హాయ్ అందరికీ, welcome to one more mini vlog. Tuesday morning మా ఊర్లో ఉండే గ్రామ దేవత అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా దాని గురించి రెడీ అయ్యి ఇంట్లో పూజ చేసుకున్నాము. టెంపుల్కి ఏం కావాలో అన్నీ రెడీ చేసి పెట్టేసింది మా అత్త. ఇంకా నేను మా బావ అయితే వెళ్తున్నాము. మధ్యలో షాప్ దగ్గర ఆగి పసుపు కుంకుమ అయితే తీసుకున్నాము. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అమ్మవారి ముర్రాట కోసమని మా బావకు వాటర్ తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. అమ్మవారి టెంపుల్ దగ్గర వ్యూ అయితే చాలా బాగుంటుంది నాగావళి రివర్తో. ట్యూస్డే రోజుల్లో టెంపుల్ అసలు ఖాళీగా ఉండదు. ఈ సీజను వరి పంట నాటుతారు కదా, ఇంకా పనులు ఉంటాయి కాబట్టి తొందరగా పసుపు కుంకుమ ఇచ్చేసి వెళ్ళిపోతుంటారు పనులకి. అందుకే నేను వెళ్ళే టైంకి ఖాళీగా ఉంది. ఇంకా అమ్మవారి దగ్గర అయితే ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. ఎవరు లేరు కాబట్టి చాలా టైం ప్రశాంతంగా చేసుకున్నాను. లేదంటే మన వెనుక ఎవరైనా ఉంటే వాళ్ళకి లేట్ అవుతుందేమో అని మనం తొందరగా చేయాల్సి వస్తుంది. ఇంకా అమ్మవారి గుడి దగ్గర దర్శనం అయ్యాక శివాలయం ఉంటే అక్కడికి కూడా వెళ్ళాము. నేను ఏంటి అంటే అతివృష్టి అనావృష్టి టైపు, ఇంట్రెస్ట్ ఉంటే ఎంత టైం అయినా అన్ని గుడులు తిరిగేస్తాను మంచి డెడికేషన్తో. లేకపోతే ఆ జోలికి కూడా పోను. కానీ ఎప్పుడు ఊరు వెళ్ళినా అలాంటి టైంలో మన ఊర్లో ఉండే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తాను. చాలా బాగుంటుంది.